పట్టీలు తెచ్చారా?
ఉమ్. చూడు, పట్టీలు తెచ్చాయి.
ఇదేంటండి నా బాగున్నాయా?
బాగున్నాయా?
నాకు చెప్పు.
ఏంది? హాయ్ అండి, వీడియోకి లైక్ కొట్టండి, వీడియో పూర్తిగా చూడండి. వీడియో పూర్తిగా చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వ్లాగ్లోకి వెళ్దాం. లక్ష్మి, ఏంటి ఏం కూర వండుతున్నావు?
పప్పు తోటకూర అండి.
పప్పు తోటకూర?
పప్పు తోటకూర అండి, అప్పడాలు వేపుతున్నాను.
అవునా? పిల్లల క్యారేజ్ ఇచ్చేసావా?
ఇచ్చేసానండి.
ఇంకేంటి మరి?
ఇంకేమన్నా మీరే చెప్పాలండి.
నా దగ్గర ఏమున్నాయి? సరే అయితే నేను బయటికి వెళ్ళి వస్తాను,
ఎక్కడికండి?
పని ఉంది, బయటికి వెళ్ళి సెంటర్కి వెళ్ళి వస్తా. లోపు అన్నం కూర వండేసి మా బయటికి వెళ్ళి మా మిస్సెస్కి సర్ప్రైజ్ చేయాలని చెప్పి పట్టీలు తెద్దామని వెళ్తున్నాను. అలా తీసుకొచ్చిన తర్వాత ఎలా ఉంటుంది రియాక్టింగ్ అనేది చూడండి ఒకసారి. అంటే అది పట్టి మొన్న పది రోజుల క్రితమే అడిగిందనమాట, ప పట్టీలు కావాలండి అని చెప్పి. నేనే తెద్దాం అని చెప్పి అన్నాను. కానీ ఇప్పుడు మనం తనను తీసుకెళ్ళకుండా మనం తెద్దాం, అది ఎలా రియాక్టింగ్ అవుద్దా, ఎలా హ్యాపీ అవుద్దా చూద్దాము ఒకసారి.
Sol y arena, oh so bright. Baila conmigo toda la night. El ritmo suena, can you feel? Move your body, it's so real. Vuélvete loco, don't stop now. Sigue el ritmo, I'll show you how. Fuego en el aire, burning high. Feel the heat bajo el sky. Baila, baila, sin parar. Shake your body, shine like star. Baila, baila, en el mar. Keep it going, no queda igual. Luna llena, Shining down, pies descalzos on the ground. Latido fuerte, boom, boom, boom. Take me higher, feel the zoom. Ooh, yeah. Break it down, feel the sway, cerca de mí, don't run away. Dembow beats, let's ignite, dance with me through the night. Baila.
ఇప్పుడు ఏంటంటే ఈ పట్టీలు తెచ్చానమాట షాప్కి వెళ్ళి, ఇప్పుడే వచ్చాను. ఎలా రియాక్ట్ అవుద్దో చూద్దాము. అసలు ఏమంటుందో ఏంటి, ఈ పట్టీలు చూసి ఎంత సర్ప్రైజ్ ఫీల్ అవుద్దో ఏంటో ఒకసారి చూద్దాము. ఇదిగో పట్టీలు
పట్టీలా? పట్టీలు ఏంటండి?
తెచ్చా షాపుకి వెళ్ళి.
పట్టీలు తెచ్చారా?
చూడు పట్టీలు తెచ్చా, బాగున్నాయా?
ఇదేంటండి నా బాగున్నాయి, నాకు చెప్పకుండా వెళ్ళి తెచ్చేసారు.
మళ్ళీ అవట్లేదుగా, మనం తెద్దాం తెద్దాం అంటే అశ్రద్ధ అయిపోతుందని సర్లే అని చెప్పి.
మోడల్ బాగుందండి,
బాగుందా?
కానీ సైజు చిన్నగా ఉన్నట్టుంది కండి.
చిన్నగా ఉందా? చాలదా నీకు అది?
సరిపోదుగా,
మరి ఎట్టా
నన్ను తీసుకెళ్ళొచ్చు కదా, నాకు చెప్పుకోకుండా ఎలాగెళ్ళారు?
అంటే సర్ప్రైజ్ ఇద్దామని చెప్పి వెళ్ళాను.
సర్ప్రైజ్ ఇస్తాకి సైజు సరిపోవాలిగా.
అవునా?
ఇంత చిన్న సైజు తెస్తే నేను ఎలా పెట్టుకుంటా?
కాళ్ళకు పెట్టుకో.
నేను ఎంత చిన్న సైజు బాగా చిన్నదైపో సరిపోతాయి, బాగా చిన్నదైపోద్దిగా.
సరిపోదా? ఇప్పుడు ఏం చేద్దాం అయితే?
నేను తీసుకెళ్ళాలి కానీ మీరు ఈ చిన్న సైజు తెచ్చారు, ఎలా పెట్టుకుంటారు? ఈ నాకు వద్దు. చిన్న
అదేంటి అట్ట అదేంటి అట్ట వేసేసా?
సైజు తెచ్చి ఎలా పెట్టుకుంటారు?
పట్టీలు మార్చేద్దాం, మార్చినాక శ్రావణ మాసం పది రోజులకు ఆగినా కొందాం.
అలాగే ఎలాగైనా నాకు పెద్ద సైజు కావాల్సింది, పట్టీలు మార్చాల్సింది. అలాగే చీర కూడా తీసుకొని వచ్చేద్దాం ఒకసారి, పని అయిపోద్ది అక్కడికి. నేను పొయ్యి మీద కూర పెట్టా, చూసి వస్తాను ఉండండి.
ఇలా ఉంటుందండి. నేనేదో తెచ్చా, అంటే సైజు అది చూసుకోలేదు, నాకు తెలియదు కదా సైజు. అది గబుక్కుని తెచ్చేసాను. అది మార్చుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. షాప్ వాళ్ళ దగ్గరికి వెళ్తే మార్చిస్తారు. మళ్ళీ ఇప్పుడు చీర నేను ఏదో సర్ప్రైజ్ చేద్దామని చెప్పి పట్టీలు తెస్తే ఇప్పుడు మళ్ళీ చీర కావాలంట. ఇంక నేనేం చెప్పను. ఇంక చూడండి ఎట్ట విసిరేసిందో, ఇక్కడ పడేసింది. ఇది చిన్న సైజు అయిపోయినాయి అంట. ఇంకేం చెప్పాలి?
అలా పడేసింది, విసిరేసింది. ఏం చెప్పాలి అట అంటే మనం ఏం చేస్తాం? ఏ లక్ష్మి, ఇగో ఫోను, మీ మీ అక్క మీ అక్క.
ఏంటండి ఎవరు ఇప్పుడు చేసిందా? అక్క ఏం చేస్తున్నారు అక్క? బాగానే ఉన్నాం అక్క. చీరలు కొంటాకి వెళ్తున్నారా? సరే అక్క. అవునక్క అలాగే. సరే అక్క. సరే, నేను ఇవాళ తీసుకుందాం అనుకుంటున్నాను వెళ్ళి చీర. అవునక్క, మరి నువ్వు వచ్చి తీ తీసుకుంటానంటే రేపు పొద్దున్న ఇద్దరం కలిసి వెళ్దాం. సరే అక్క. అయితే ఇవాళ నేను వెళ్ళటం మరి మానేస్తా చీరకి, రేపు పొద్దున్న మన ఇద్దరం కలిసి వెళ్దాం, సరేనా? సరే అక్క. పిల్లలు ఏం చేస్తున్నారు అక్క? స్కూల్కి వెళ్ళిపోయారా? బాగానే ఉన్నారు అక్క. అలాగే అలాగే అలాగే. అవునక్క అవునక్క, తీసుకోవాలిగా చీర మరి. అలాగే రేపు నువ్వు వెళ్ళినప్పుడు ఫోన్ చెయ్యి. ఇక్కడ మా ఫ్రెండ్ ఉంది, ఆవిడ కూడా వస్తానంది. రేపు వస్తానంటే పోనీ ఇవాళ మానేసి రేపు పొద్దున అందరం కలిసి వెళ్ళి తీసుకొని వద్దాం. సరే మరి. సరే, నువ్వు బయలుదేరే ముందు ఫోన్ చేయక్క, వస్తా, బయలుదేరుతా. సరే అక్క, ఓకే, ఉంటా అక్క. సరే.
ఏమో ఏంటి మీ అక్క వాళ్ళు ఏమంటున్నారు?
ఏం లేదండి, రేపు పొద్దున్న వస్తారంట. రేపు షా బట్టలు అవి తీసుకోవాలని అనుకుంటున్నారు వాళ్ళు కూడా. రేపు నేను వాళ్ళతో పాటు కలిసి వస్తామని నేను చెప్పానండి.
అవునా?
రేపు పొద్దున వాళ్ళతో పాటు వెళ్ళి తీసుకొని వచ్చేద్దాం చీరలు అయ్యి.
ఏ మనకెట్ట కుదురుద్ది? రేపు రెండు రోజులు ఆగి తీసుకుందాం చీర, పట్టీలు మార్చుకొచ్చేద్దాం.
ఏమైంది? ఆ చిన్న పట్టి పట్టీలు తీసుకొచ్చారు చిన్నవి, అవి మార్చేసుకొని చీర తీసుకొని వచ్చేద్దాం.
ఇదేంటి అదన్నా ఇక్కడ తీసుకుని వచ్చేయడం అనుకున్నామండి.
రేపు ఎలాగో వెళ్దాం కదా, తీసుకొని వచ్చేస్తే అక్కడ పని అయిపోద్ది.
వాళ్ళ దారా వాళ్ళు వస్తారు, మనకెందుకు?
రేపు తీసేసుకుందామండి, అదే చెప్పాను నేను వాళ్ళతో.
చూసా చూసారండి, నేనేదో మామూలుగా సర్ప్రైజ్ అవుద్దని చెప్పి నేను తెస్తే మళ్ళీ తిరిగి నాకే ఫిట్టింగ్ పెట్టింది. ఇప్పుడు మళ్ళీ చీర అంట, శ్రావణమాసం చీర అది ఇది. అమ్మో నాయన, ఈ ఆటలతో పెట్టుకోకూడదురా బాబోయ్. చూడండి ఎంత గొడవ చేస్తుందో. లక్ష్మి ఏం చేద్దాం మరి?
ఏం చేద్దాం, వెళ్ళి మార్చుకొని వద్దాం పదండి. మార్చి చీర కొనుక్కు పెడతారు కానీ.
చీర
అయినా నాకు తెలియకోకుండా మీరు ఎలాగెళ్ళి తీసుకొచ్చారు? సైజ్ తెలియకోకుండాను, డిజైన్ గట్టా ఏం తెలియకుండా తీసుకెళ్ళాలిగా.
తీసుకెళ్ళాలి. నేనేం చేశానంటే సరే సర్ప్రైజ్ అవుద్దాం అవుతావులే అని చెప్పి నేను తీసుకొచ్చా. నేనేదో మామూలుగా తీసుకురాలా.
ఏంటి సర్ప్రైజ్, సైజ్ అయ్యి తెలియకుండానా?
మళ్ళీ ఇప్పుడు నువ్వేమో నాకు చీర కావాలని చెప్పి నువ్వు అంటున్నావు.
అవును మరి శ్రావణ మాసం చీర కొనుక్కోవాలి కదా, నేను ఎప్పుడు కొనుక్కుంటాను కదా ప్రతి సంవత్సరం.
కొనుక్కోవాలి కొనుక్కోవాలి, కాదంటలేదు. ఇప్పుడు ఏం చేద్దాం?
ఏం చేద్దాం, వెళ్ళే పట్టీలు నాకు నచ్చినవి మార్చి చీర కొనుక్కొని కొనుక్కెళ్తారు కానీ పదండి.
చీర చీ- చీర తర్వాత రెండు రోజులు ఆగు, లేకపోతే నువ్వు ఎటో శ్రావణ మాసం పది రోజులు ఉంది కదా.
ఆ రెండు రోజులు ఏమో కాదు, శ్రావణ మాసం వచ్చేస్తుంది, వారమే ఉంది, వెళ్ళి కొనుక్కుందాం.
ఆ.
అది కూడా కొనిపెట్టేయండి, పనిలో పని అయిపోద్ది. మళ్ళీ ఇంకొకసారి పని కట్టుకొని వెళ్ళాలి.
అక్కర్లా, నీ తెచ్చేస్తాను.
అవసరంలా, మీరు పట్టీలు తెచ్చినట్టే ఉంటుంది, మీరేం తేవక్కర్లా, నన్ను తీసుకెళ్ళండి. నన్ను తీసుకెళ్తే నాకు నచ్చింది తీసుకోండి.
అదేంటి పట్టీలు అంటే సైజు తెలియదు, చీరలో ఏముందో కలర్ తెలియదా?
ఏ మీకు నచ్చింది తెస్తారు, నాకు నచ్చింది కాదుగా.
అబ్బా సరే, ఇప్పుడు అయితే ఒక పని చెయ్యి, పట్టీలు మార్చేసుకో. చీర పది రోజులు టైం ఉంది కాబట్టి ఒక వారం ఆగి తీసుకుని చేద్దాం.
లేదు, శ్రావణ మాసం వచ్చేసింది కదా, నాకు కావాల్సింది చీర.
అదండి గొడవ. ఇక ఆడవాళ్ళతో పెట్టుకుంటే ఈ చీరల విషయంలో కానీ నగల విషయంలో కానీ వాళ్ళు మన మాట వినరో, వాళ్ళతో మనం గెలవలేం. ఈ రేపటి వీడియోలో పట్టీలు మార్చి చీర కొంటాం లేదా ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చూడండి. Okay guys, bye.
Thank you for watching V V Kumar Vlogs five.